హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఫైనల్లీ నేను reach reach in Mumbai airport, Chhatrapati Shivaji airport, Mumbai. ఈ ఎయిర్పోర్ట్కు నేను టూ థౌజండ్ త్రీలోనే వచ్చిన. టూ థౌజండ్ త్రీలో నేను ముంబై కువైట్ పోయేటప్పుడు, దుబాయ్ పోయేటప్పుడు టూ థౌజండ్ త్రీలో వచ్చినాను. మళ్ళీ ఇప్పుడు ఎంట్రీ అయిన దీంట్లో శివాజీ ఛత్రపతి ఎయిర్పోర్ట్ ముంబై చూడండి. ఇప్పుడే ల్యాండ్ అయింది. లగేజ్ కోసం పోతున్నాం. Twelve number belt number twelve luggage తీసుకోవాలి. ఎయిర్పోర్ట్ ఒక్కసారి చూడండి, చాలా బాగుంది. ముంబై ఎయిర్పోర్ట్ ఆల్రెడీ లగేజ్ రిసీవ్ తీసుకున్నాము. ఫోర్టీన్ నెంబరు దాంట్లో లగేజ్ వచ్చేసింది. ఇప్పుడు బయటికి వెళ్తున్నా. వెళ్ళిన తర్వాత మళ్ళీ చూపిస్తా. Thank you so much, bye bye. Mumbai airport బయటకు వచ్చిన తర్వాత లొకేషన్ ఇది. ఇప్పుడే బయట ఎగ్జిట్ అయిన తర్వాత బయట ఉన్న లొకేషన్ ఇదే. ఇప్పుడు అవుపించేది ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్ అవుట్ సైడ్. ఇదే గార్డెన్. ఇక్కడ చూడండి, ఛత్రపతి శివాజీ కనబడుతుండు పైన. అందుకని ఛత్రపతి శివాజీ దీని ఫోటో బయట పెట్టింది చూడండి పైన కింద. అవుట్ సైడ్ లొకేషన్ ఎంత బాగుందో చూడండి. ముంబై ఎయిర్పోర్ట్. ఇక్కడ నుంచి చూడండి, మళ్ళీ ఛత్రపతి కనబడుతున్నాడు శివాజీ. ఇప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేసిన, నవీ ముంబై వెళ్తున్నాం. ఇప్పుడే ఊబర్ ట్యాక్సీలో ఉన్నాము. ఇదే నవీ ఎయిర్పోర్ట్. నవీ ముంబై నుంచి ఎయిర్పోర్ట్ నుంచి నవీ ముంబైకి వెళ్తున్నాము హోటల్కు, హోటల్ అపెక్స్. ఇదే రోడ్ చూడండి. पहले का अभी का बहुत चेंज हो गया सब रोड।
ये डी टू है, ये इंटरनेशनल।
इंटरनेशनल है।